Hello everyone, welcome back to our channel. ఈరోజు నేను మీకోసం ఇంకొక కొత్త శారీ తీసుకొచ్చాను. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. కలర్ కాంబినేషన్ చూడండి, పక్కన పిక్ యాడ్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇంకొకటి కట్ వర్క్ వచ్చింది, దీంట్లో చమ్కీ వర్క్ కూడా ఉంది. మొత్తం జరీతో, గోల్డ్ జరీతో ఇచ్చారు మనకి వర్క్ అనేది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుందనమాట. ఇది వచ్చేసి కొంగు పార్ట్ అనమాట. శారీ నార్మల్గా మనకి ఆన్లైన్లో చూస్తే ఇది కలర్ ఎలా వస్తుందో ఎలా వస్తుందో అనిపించింది, కానీ తీసుకుంటే మాత్రం మనకి ఒరిజినల్గా కలర్ మన దగ్గరకు వచ్చిన తర్వాత మాత్రం చాలా మంచిగా అనిపిస్తుంది. ఇది వచ్చేసి స్టార్టింగ్లో కొంచెం ప్లెయిన్ వచ్చింది శారీ. జస్ట్ ఒక బ్లౌజ్ పీస్ అంతా ప్లెయిన్ వచ్చింది, తర్వాత నుంచి కట్ వర్క్ ఉందన్నమాట. కానీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. యాక్చువల్గా ఇది మనకి వీడియోలో కెమెరా వల్ల కొంచెం థిక్గా కనిపిస్తుంది మనకి, డార్క్గా. దీనికంటే కొంచెం లైట్గానే ఉంది ఒరిజినల్గా మాత్రం. మీకు పిక్ యాడ్ చేశాను కదా, సేమ్ పిక్లో ఎలా ఉందో ఒరిజినల్ కూడా అలా ఉంది. వీడియోలో మనకి కొంచెం హైలైట్ అయినట్లు కనిపిస్తుంది కలర్ ఆరెంజ్ అండ్ పర్పుల్. అక్కడక్కడ శారీకి మనకి ఇలా ఈ పర్పుల్ అనేది మనకి పైన వస్తుంది. సో మనకి అక్కడక్కడ ఏంటంటే ఇట్లా చమ్కీతో థ్రెడ్ వర్క్తో ఫ్లవర్ టైప్ డిజైన్ వచ్చింది. చూడండి డిజైన్ మీకు దగ్గరగా చూపిస్తున్నాను. అక్కడక్కడ ఇలా వచ్చింది డిజైన్. అండ్ కట్ వర్క్ కూడా చాలా బాగుంది, నీట్గా ఉంది అనమాట. చిన్న చిన్న ఫంక్షన్స్కి అలా వేసుకెళ్ళడానికి చాలా బాగుంటుంది. మనం అన్ని టైమ్స్లో పట్టు శారీస్ కట్టుకోలేము కదా, సో చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు కానీ టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు కానీ ఈ కలర్స్ మంచిగా కనిపిస్తాయి కదా. సో చాలా అంటే చాలా బాగుంది. వర్క్ చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తాను నేను మీకు వర్క్ కూడా. మనకి బ్లౌజ్ కూడా దీంట్లో హ్యాండ్స్ వరకు బ్లౌజ్ హ్యాండ్స్ వరకు డిజైన్ ఇచ్చారు, ప్లెయిన్ ఇచ్చేసి. చూడండి వర్క్ చాలా అంటే చాలా నీట్గా కనిపిస్తుంది. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ రియల్గా మాత్రం చాలా బాగుందండి వర్క్ మాత్రం. హాఫ్ అండ్ హాఫ్ శారీస్ లాగా ఉంది కదా. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కలర్ కాంబినేషన్ కదా ఆరెంజ్ అండ్ పర్పుల్. సో వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది అనిపిస్తుంది. చూడండి ఇలా వచ్చింది. ఫోర్ సైడ్స్ మనకి పళ్ళు పార్ట్ కాబట్టి ఫోర్ సైడ్స్ మనకి ఇట్లా వర్క్ వచ్చింది. అండ్ మనకి వేసుకుంటే కూడా మనకి పర్పుల్ అనేది పైకి వస్తుంది అనమాట. పైన బార్డర్కి పర్పుల్ వస్తుంది కాబట్టి ఇలా వస్తుంది. మనం సింగిల్గా వేసుకున్నా లేదు మనం పిల్స్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. వేసుకుంటే మనకు లుక్ ఇలా ఉంది చూడండి. సేమ్ ఇదే కాంబినేషన్లో ఇదే ప్యాటర్న్లో మనకి ఓన్లీ జస్ట్ కట్ వర్క్ లాగా వస్తుందన్నమాట. థ్రెడ్తో ఒక 3 లైన్స్ అట్లా కట్ వర్క్ లాగా వస్తుంది గోల్డ్ జరీతో అలా. అవి కూడా చాలా బాగున్నాయి, అవి కూడా సింపుల్గా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే దానికి దీనికి క్లాత్ అది కొంచెం పాలిస్టర్ టైపు అట్లా కనిపించింది. యాక్చువల్గా నేను వేరే వాళ్ళు ఆర్డర్ చేస్తే చూశాను, అలా ఉంది. ఇది మాత్రం ఏంటంటే ఇది జార్జెట్టే, కాకపోతే మనకి క్లాత్ ఇట్లా పట్టుకుంటే షైనీగా మీకు ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ షైనీ షైనీగా ఉంది. వీడియోలో ఎలా కనిపిస్తుందో ఇట్లా మనకి కొంచెం షైనీగా నైట్ టైం వేర్ చేసినా కూడా షైనీగా ఉండేటట్లు కనిపిస్తుంది. కట్ వర్క్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో పర్పుల్ పైన. మనకి ఆరెంజ్ పైన ఏంటంటే వీడియోలో క్లారిటీగా కనిపించట్లేదు, కానీ ఆరెంజ్ పైన కూడా చాలా బాగుంది. పర్పుల్ పైన ఏంటంటే మనకి ఆపోజిట్ కలర్ ఉంది కాబట్టి గోల్డ్ అండ్ పర్పుల్ కాబట్టి మంచిగా నీట్గా కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది. ఇది యాక్చువల్గా ఈ శారీ వేర్ చేస్తే మంచిగా కనిపిస్తుంది. నార్మల్గా ఇట్లా వేసుకున్న దానికంటే కూడా బ్లౌజు స్టిచ్ చేయించుకొని వేర్ చేస్తే చాలా లుక్ బాగా వస్తుందని అనుకున్నాను. ఇంకోటి ఈ శారీకి బ్లౌజు ఫుల్ స్టిచ్ చేయించుకోవాలా హాఫ్ స్టిచ్ చేయించుకోవాలా అని చూస్తున్నాను. యాక్చువల్గా బార్డర్ వచ్చింది ఒక, ఇప్పుడు ఏదైతే మీకు మన బార్డర్కి ఎలా అయితే ఉందో అలానే పర్పుల్ బ్లౌజ్ వచ్చేసి అదే బార్డర్ వచ్చింది. ఈ మోడల్లో నెక్ కూడా మనకి వచ్చిందనమాట, బార్డర్ వస్తున్నాయి కానీ దీనికి రాలేదు నెక్కి. శారీ చూడండి ఎంత మెత్తగా ఉందో, మనకు ఒక పాలిస్టర్ శారీ ఉన్నట్లు ఉందనమాట. చాలా బాగుంది. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, పర్చేస్ చేసుకోండి. Thank you for watching. Bye bye.